అందరికీ నమస్కారం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోకి ఒక లైక్ కొట్టి, కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆగస్ట్ 8 వరలక్ష్మి వ్రతం కదండి. వరలక్ష్మి వ్రతం ముందుగా ఏ ఏ వస్తువులను సిద్ధం చేసుకోవాలి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాము. వరలక్ష్మి వ్రతం ఉదయం చేయాలా, సాయంత్రం చేయాలా, వ్రతాన్ని ఎప్పుడు ఆచరించాలి, అదేవిధంగా వరలక్ష్మి వ్రతాన్ని చేసేటటువంటి వారు కలశంలో ఏ వస్తువులు వేయాలి అనేటటువంటి ఎన్నో విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వరాలు కురిపించేటటువంటి వరమహాలక్ష్మి వ్రతాన్ని ఎవరైనా చేసుకోవచ్చండి. ఎందుకంటే మనందరం కూడా లక్ష్మీదేవి బిడ్డలమే కాబట్టి మన అమ్మను మనం చక్కగా పూజ చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా భక్తితో వరమహాలక్ష్మీదేవిని పూజించుకోవచ్చు. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడానికి కావలసిన వస్తువులలో మొదటి వస్తువు వచ్చేసి వరమహాలక్ష్మీదేవి యొక్క చిత్రపటము, అంటే లక్ష్మీదేవి ఫోటో అన్నమాట. మీ ఇంట్లో మహాలక్ష్మీదేవి యొక్క ఫోటో ఉంటే పర్వాలేదండి. లేదా ఫోటో లేదు అనుకున్న వాళ్ళు ఈ వరలక్ష్మి వ్రతం లోపు ఒక లక్ష్మీదేవి ఫోటోనైతే కొత్తది కొని తెచ్చుకోండి. తెచ్చుకొని పూజ అయితే చేసుకోవచ్చు. ఆ లక్ష్మీదేవి ఫోటో కూడా ఎలా ఉండాలి అంటే లక్ష్మీదేవి ఎర్రని పద్మం మీద, అంటే ఎర్రని తామర పుష్పం మీద పద్మాసనంలో కూర్చొని ఉండాలి. లక్ష్మీదేవికి చతుర్భుజాలు ఉండాలి. చక్కగా అమ్మవారి చేతిలో తామర పుష్పాల్ని ధరించి ఉండాలి. అదేవిధంగా బంగారు సిరి సంపదల్ని కురిపిస్తున్నట్లుగా ఉండాలన్నమాట. లక్ష్మీదేవికి ఇరుపక్కల ఏనుగులు తప్పకుండా ఉండాలి. అటువంటి అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేయాలన్నమాట మనం అనేటువంటి వాళ్ళు. ఒకవేళ అమ్మవారికి మన పంచామృతంతో అభిషేకం చేయాలనుకుంటే ఫోటోకి అయితే కుదరదు కదండి. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే మహాలక్ష్మీదేవి యొక్క చిన్న విగ్రహాన్ని తెచ్చుకోండి. చిన్నదై వెండిదైనా పర్వాలేదు, ఇత్తడిదైనా పర్వాలేదు, పంచలోహమైనా పర్వాలేదండి. కానీ స్టీలు అన్నది మాత్రం పనికిరాదు. చిన్న విగ్రహం తెచ్చుకోండి. అది కూడా అంగుష్ట పరిమాణం, అంటే మన బొటన వేలంతా పొడవు ఉన్నటువంటి విగ్రహాన్ని మాత్రమే తెచ్చుకోవాలి. ఇంకా పెద్ద విగ్రహం కనుక తెచ్చుకున్నా పర్వాలేదు, కానీ ఎందుకంటే చిన్నదైతే మాత్రం మనకి ఎలాంటి నియమ నిష్టలు అనేవి ఉండవండి, తక్కువగా ఉంటుంది. ఓన్లీ పూజలో పెట్టుకోవచ్చు. పెద్ద విగ్రహాన్ని మనం ఇంట్లో పెట్టుకున్నట్లయితే అభిషేకాలు చేస్తూ ఉండాలి. ఇంట్లో ఎంతో కష్టంగా ఉంటుందన్నమాట. చిన్న విగ్రహం అయితే మామూలుగా పూజ చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి లక్ష్మీదేవి యొక్క చిన్న విగ్రహాన్ని తెచ్చుకోండి. ఆ తర్వాత వరలక్ష్మి వ్రతం చేయడానికి కావలసిన మూడో వస్తువు ఏంటంటే కలశం. వెండిదైనా, ఇత్తడిదైనా, రాగిదైనా ఏదైనా పర్వాలేదండి. ఈ మూడిట్లో కలశం మీద ముందుగానే ఏర్పాటు చేసుకోవాలన్నమాట మన కలశం అన్నది. ఒకటి. నాలుగోది వచ్చేసి వస్తువు పీట. పీట అన్నది మనం పీటను ముందే కడిగేసి పెట్టుకోవాలన్నమాట.
మనకి ఆ పీట మీద అష్టదళ పద్మ ముగ్గు వేసి దాని మీద ఒక రవికల గుడ్డ అంటే జాకెట్ ముక్కని పరిచి ఒక అరిటాకు కానీ విస్త్రాకు కానీ ఆ జాకెట్ క్లాత్ మీద మనం పెట్టేసుకుంటే, లేదంటే మీకు కొత్తది ఎల్లో కలర్ క్లాత్ అయినా రెడ్ క్లాత్ అయినా పర్వాలేదండి, జాకెట్ ముక్క అనేది అయితే శ్రేష్టం. దాని మీద వడ్లు అన్నది పొయ్యాలి. వడ్లు మీకు దొరకకపోతే బియ్యమైనా పోసుకోవచ్చండి. కలశ స్థాపనకి ఇలా కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత కావాల్సిన ముఖ్యమైన వస్తువు ఏంటంటే చెరుకు గడలు ఉంటాయి కదండి, చెరుకు గడలు దొరికితే అవి కూడా పెట్టుకోవచ్చు. లేదంటే మామిడాకులు అనమాట. మామిడాకులు అయినా సరే ఎలాగో ఇంటికి తెచ్చుకుంటాం కాబట్టి పూజలో పెట్టుకుంటాం కదా, ఆ మామిడాకులనే కలశంలో పెట్టుకోవచ్చు. ఇక వరలక్ష్మి వ్రతం చేయడానికి ముఖ్యంగా 5 కొబ్బరికాయలు కావాలి, అంటే 5 టెంకాయలు కావాలన్నమాట. ఈ కలశం మీద పెట్టడానికి ఒక కొబ్బరికాయ, అదేవిధంగా వ్రతం చేస్తున్నప్పుడు కొట్టడానికి ఒక కొబ్బరికాయ, మళ్ళీ సాయంత్రం పూజ చేశాక అమ్మవారికి కొట్టడానికి ఇంకో కొబ్బరికాయ, అలాగే ఉద్వాసం చేసినప్పుడు అంటే అమ్మవారి కలశాన్ని కదిలిస్తాం కదా, అప్పుడు హారతి ఇచ్చి అప్పుడు ఇంకొక కొబ్బరికాయ కొట్టాలి. టోటల్గా మొత్తంగా 5 కొబ్బరికాయలు అన్నది మనం కొట్టాలి. ముఖ్యంగా అమ్మవారికి వాయనం ఇస్తాం కదండి, ఆ వాయనంలో ఒక కొబ్బరికాయని మనం పెట్టి అమ్మవారికి తాంబూలంగా ఇవ్వాలి. 5 కొబ్బరికాయలు మనమైతే సిద్ధం చేసుకోవాలన్నమాట. కొబ్బరికాయలు కూడా కుళ్ళిపోకుండా ఫ్రెష్గా ఉండేటటువంటి కొబ్బరికాయల్ని మీరు ఏరుకోరి తెచ్చుకోండి. ఆ తర్వాత లక్ష్మీదేవికి సమర్పించడానికి నలుగు సామాను అని ఉంటుందండి. అంటే ఏం లేదండి, చిన్న అద్దము, చిన్న దువ్వెన, అమ్మవారికి చిట్టి గాజులు, కాటుక, ఇలా పసుపు కుంకుమ అన్నీ కలిపి ఒక చిన్న ప్యాకెట్ లాగా దొరుకుతుంది. అలా దొరికితే తెచ్చి పెట్టుకోండి, లేదా విడివిడిగా అయినా తెచ్చి పెట్టుకోండి. మహాలక్ష్మీదేవిని ఇంటికి పిలిచినప్పుడు తప్పకుండా మనం వీటితో వాయనంతో పాటు ఈ నలుగు సామానం అన్నది పెట్టాలన్నమాట. ముత్తైదులకి బ్లౌజ్ ముక్కలు, అలాగే మనం ఇంటికి వచ్చిన వాళ్ళకి పెట్టడానికి కావాల్సినవి ముత్తైదులకి బ్లౌజ్ ముక్కలు కానీ, అదే అండి జాకెట్ ముక్కలు, మహాలక్ష్మీదేవికి వాయనం ఇవ్వడానికి కూడా ఒక జాకెట్ ముక్క, అదేవిధంగా ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మనకి చేతనైనంత వరకు అయితే వాయనం ఇవ్వడానికి చూడండి. లేదు అనుకుంటే తాంబూలంగా మనం తమలపాకు, 2 అరటిపండ్లు, పసుపు కుంకుమ ఇచ్చైనా పంపించవచ్చండి. అలాగే వాయనం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమ, తాంబూలం, 2 అరటిపండ్లు, జాకెట్ ముక్క తప్పకుండా అయితే ఇవ్వాలి. అలా లేని వాళ్ళు మీకు తోచినంత తాంబూలంగా ఇచ్చుకోవచ్చు. దాంతోపాటు పచ్చ రంగు గాజులు కానీ ఎరుపు రంగు గాజులు కానీ 8 మందికి ఇస్తే చాలా మంచిదండి. ఎందుకంటే పచ్చ రంగు గాజులన్నా ఎరుపు గాజులన్నా కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆ పచ్చ రంగు గాజులు వాయనంలో మీరు ఇచ్చినట్లయితే కుటుంబం 10 కాలాల పాటు చక్కగా ఉంటుందన్నమాట. మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా వరలక్ష్మి వ్రతం రోజు ఇంటికి వచ్చేటటువంటి వారికి ఇవ్వడానికి శనగలు అన్నది మనం ముందు రోజే నైటే నానబెట్టుకొని ఉంచుకోవాలండి. అందరికీ శనగల్ని ఇవ్వాలి. చిన్నపిల్లలైనా సరే ఎవరు వచ్చినా కూడా వాయనంలో అయినా మామూలుగా అయినా కూడా శనగలు ఇస్తే చాలా మంచిది. ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకి శనగల ప్రసాదం కూడా ఇవ్వచ్చు, లేదా మీకు తోచినట్టు ప్రసాదాలైనా కూడా ఇవ్వచ్చు. కానీ వాయనంలో మాత్రం తప్పకుండా శనగలు అన్నది పెట్టాలి. ఆ తర్వాత వరమహాలక్ష్మీదేవికి సమర్పించడానికి ఒక పువ్వుల దండ మీరు కొని తెచ్చుకోవచ్చు అండి. లేదు అంటే ఇంట్లో పూలతో అయినా సరే మీరు తయారు చేసి అమ్మవారికి దండ వేయొచ్చు. అదేవిధంగా అమ్మవారికి తామర పువ్వులు అలాగే కలువ పువ్వులు అంటే చాలా ఇష్టం కదండి. తామర పువ్వులు దొరికినా కలువ పువ్వులు దొరికినా కూడా అమ్మవారికి మీరు సమర్పించవచ్చు. ముఖ్యంగా విడి పూలు వచ్చేసి మల్లెపూలు, చామంతి పూలు, గులాబీ పూలు అమ్మవారికి అష్టోత్తరం శతనామావళి చదువుకునేటప్పుడు పూజ చేస్తాం కదా, అవి చదువుకునేటప్పుడు అమ్మవారికి ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు అన్నది సమర్పిస్తే చాలా మంచిదండి. అలాగే వెండి పువ్వులు ఉన్నా కూడా వెండి పువ్వులతో అయినా సరే అష్టోత్తరం చదువుకునేటప్పుడు అమ్మవారికి సమర్పించుకోవచ్చు. ఆ తర్వాత వరమహాలక్ష్మీదేవికి మనం వరలక్ష్మి వ్రతం చేస్తాం కదా, ఈ వ్రతం చేయడానికి పసుపు, కుంకుమ, అలాగే దీపంలో వేయడానికి ఒత్తులు, ఆవు నెయ్యి లేదంటే నువ్వుల నూనె. ఆవు నెయ్యి చాలా శ్రేష్టం అండి. ఒకవేళ ఆవు నెయ్యి లేనట్లయితే నువ్వుల నూనెతో అయినా సరే మనం పూజ చేసుకోవచ్చు. అగరబత్తులు అలాగే కర్పూరం అమ్మవారికి సమర్పించడానికి తాంబూలం, ముఖ్యంగా తోరణం చేసే కట్టుకోవాలన్నమాట. అదేవిధంగా 3 పోగుల దారాన్ని కూడా తెచ్చుకోండి. ఆ 3 పోగుల దారాన్ని మనం చక్కగా తీసుకొని దానికి పసుపు పోసి కుంకుమ బొట్టు పెట్టి దాన్ని ఒక తులసి దళాన్ని లేదా ఒక పువ్వు ముడివేసి ఆ తోరణాన్ని మనం వ్రతం చేసిన రోజు చేతికి కట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ వరలక్ష్మి వ్రతం పూజలో అభిషేకం చేసుకునేటటువంటి వాళ్ళు ముందుగానే పంచామృతాలని సిద్ధం చేసుకోండి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఎందుకంటే ఒకసారి మనం పూజలో కూర్చున్న తర్వాత మధ్యలో అయితే పూజ మధ్యలో అస్సలు లెగవకూడదండి. అన్నీ మనం ముందే సిద్ధం చేసుకున్నాకే పూజలో కూర్చోవాలన్నమాట. ఎందుకంటే ఒక్కసారి పూజ ప్రారంభమైన తర్వాత మధ్యలో ఎట్టి పరిస్థితుల్లోనూ లేవకూడదండి. అదేవిధంగా ఆచమనం చేయడానికి మనకి పంచపాత్ర, ఉద్దరిని, గంట ఇవన్నీ కూడా ఇంట్లో ఉంటాయి కదండి. అవన్నీ కూడా మీరు ముందే పూజలో శుభ్రంగా కడిగి పూజలో పెట్టుకోవాలండి. అదేవిధంగా వరలక్ష్మి వ్రతంలో అమ్మవారికి సమర్పించడానికి 5 రకాల పండ్లు లేదా 3 రకాలు, మీకు ఎంత వీలుంటే అన్ని రకాల పండ్లు అలాగే పూలతో మనం పూజ అయితే చేసుకోవచ్చు. కానీ ముఖ్యంగా అరటి పండ్లు మాత్రం తప్పకుండా ఉండాలండి. అరటిపళ్ళు అన్నది చాలా శ్రేష్టం. దాంతోపాటు దానిమ్మ, యాపిల్, జామ, ఆరెంజ్ అలాంటివి పండ్లు తెచ్చుకోవచ్చు అండి. శక్తి లేనటువంటి వాళ్ళు 3 రకాలైన తెచ్చుకోవచ్చు. అరటిపళ్ళు, యాపిల్, ఆరెంజ్ అవి కూడా లేనటువంటి వాళ్ళు మామూలుగా ఒక డజన్ అరటిపళ్ళని తెచ్చిపెట్టుకోవచ్చు, తప్పేం లేదు. వరమహాలక్ష్మీదేవిని మనం పూజించుకోవచ్చు. ఆ తర్వాత లక్ష్మీదేవిని నివేదించడానికి అంటే ప్రసాదం పెట్టడానికి మనం అమ్మవారికి చక్కెర పొంగలి, దద్దోజనం, బొబ్బట్లు, చిత్రాన్నం 5 రకాల నైవేద్యాలు సిద్ధం చేసుకోవచ్చు అండి.
దేవి.
లేదంటే 3 రకాలైన పెట్టుకోవచ్చు. లేకపోతే మనకి ఎంత తోచితే అంత 9 రకాలు కూడా చేసుకోవచ్చు అండి. మన ఓపికను బట్టి ఉంటుంది. అది కూడా చేసుకున్న తర్వాత పక్కన వాళ్ళకి కానీ స్నేహితులు కానీ పంచి పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట.
మీకు ఎన్ని రకాల వంటలు వచ్చినా అన్ని రకాల అమ్మవారికి ఏమి ఇష్టమో అవన్నీ కూడా ప్రసాదంగా పెట్టొచ్చండి. అలాగే వరలక్ష్మి వ్రతం చేసుకునేటట్టు వాళ్ళు కలసం ఎలా పెట్టుకోవాలన్నది ఇప్పుడు తెలుసుకుందాము. ఇత్తడి చెంబు కానీ రాగి చెంబు కానీ తీసుకొని చక్కగా మనం తోముకొని అమ్మవారికి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్లేట్లో వడ్లు కానీ బియ్యం కానీ పోసుకొని దాని మీద కలసాన్ని పెట్టండి. ఆ తర్వాత 3 పోగుల దారం తీసుకొని దానికి పసుపు పోసి ఒక పసుపు కొమ్మును ముడివేసి ఆ కలసాన్ని కట్టాలన్నమాట. అంటే అది మాంగళ్యంగా మనం భావించాలన్నమాట. ఆ కలసంలోకి కొంతమంది బియ్యం పోసి మామిడాకులు పెట్టి దాని మీద కొబ్బరికాయ పెట్టి ఈ కొబ్బరికాయను పసుపు పూసి తిలకం పెట్టి వరమహాలక్ష్మీదేవిని ఆవాహన చేస్తారు. మరి కొంతమంది ఏం చేస్తారంటే నీళ్లు పోస్తారండి. మీరు బియ్యమైనా పోసుకోవచ్చు, లేదంటే నీళ్ళైనా పోసుకోవచ్చు. నీళ్ళు పోసినట్లయితే కాస్త ఆవు పాలు వేస్తే మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవి క్షీరసాగర సముద్ర దాయిని అని చెప్తుంటారు కదా, అందుకే పాలంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి అందులో కాస్త పసుపు కుంకుమ వేసి ఒక పుష్పాన్ని వేసి ఒక బిల్వదళాన్ని కూడా వేసి ఒక వెండి నాణెం కానీ బంగారు నాణెం కానీ లేదంటే మామూలుగా 5 రూపీస్ అయినా 2 రూపీస్ అయినా కూడా వేయచ్చండి. మామిడాకులు పెట్టి కొబ్బరికాయ పెట్టి పసుపు కుంకుమ తిలకం పెట్టి అందులో వరమహాలక్ష్మీదేవిని ఆవాహన చేస్తారు. అయిపోయిన తర్వాత ఉద్వాసన చెప్పిన తర్వాత మీరు కలసం కింద అదేవిధంగా బియ్యం పోస్తుంటారు కదండి, ఆ బియ్యాన్ని ఏం చేయాలని చాలామందికి డౌట్ ఉంటుంది. దాన్ని నెక్స్ట్ డే శనివారం రోజైనా లేదంటే మీరు తర్వాత అయినా సరే పొంగల్ చేసుకొని మీరు మీ కుటుంబంలో అందరూ కూడా చక్కగా అమ్మవారి ప్రసాదంగా తీసుకొని తినొచ్చండి. ఆ కలసాన్ని కట్టినటువంటి పసుపు కొమ్ము ఉంటుంది కదా, దాన్ని ఏం చేయాలి అంటే చక్కగా పసుపు కొమ్మును మిక్సీలో వేసి పౌడర్ చేసి ముఖానికి వేసుకోవచ్చు, మంచిది. లేదంటే నీళ్ళలో వేసి మీరు మామిడాకులు ఇవన్నీ వదులుతారు, అప్పుడు ఆ పసుపు కొమ్మును కూడా ఆ నీళ్ళలో వదిలేయచ్చు. నీళ్ళు పోసినట్లయితే ఆ కలసలో ఉన్నటువంటి నాణాలు ఉంటాయి కదండి, నాణాలు తీసుకొని మీరు డబ్బు పెట్టుకునేటటువంటి బీరువాలో పెట్టుకోండి. ఆ నీళ్లను పూల మొక్కలకు పోసేయచ్చు. ఇక ఆ కలస మీద పెట్టినటువంటి కొబ్బరికాయ ఉంటుంది కదా, అదేం చేయాలని చాలామందికి డౌట్ ఉంటుంది. అంటే ఆ కొబ్బరికాయని పగలకొట్టి ఆ బియ్యంతో మీరు పొంగల్ చేస్తారు కదా, ఆ పొంగల్లోనే తురిమేసి ప్రసాదంగా తీసుకోవచ్చండి. ఇంకొంతమంది తాంబూలంలో కొబ్బరికాయ దక్షిణ పెట్టి ఎవరైనా బ్రాహ్మణుడికి ఇస్తూ ఉంటారన్నమాట దానంగా. అలా అయినా కూడా మీరు చేసుకోవచ్చు. వరలక్ష్మీదేవి వ్రతం ఏ సమయంలో చేయాలి, చేస్తే చాలా మంచిదండి. లక్ష్మీదేవి సాయంత్రం వేళ ఇంటికి నడిచి వస్తుంది కాబట్టి సాయం సంధ్యా వేళ వరలక్ష్మి వ్రతం చేసేవాళ్ళు చాలా మంచిదండి. అంటే ఉదయం చేసుకోవచ్చు, సాయంత్రం పూట కూడా చేసుకోవచ్చు. ఉదయం చేసుకొని కలస్థాపన చేసి సాయంత్రం పూట మళ్ళీ ముత్తైదుని పిలిచి మనం వాయనం అనేది ఇచ్చుకుంటూ ఉంటాం కదా, భక్తిగా పూజ చేసుకొని వాయనం అనేది ఇచ్చుకుంటే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మీకు వరలక్ష్మి వ్రతం చేసుకొని మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అమ్మవారి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం శ్రీ మాత్రమని కామెంట్ పెట్టండి. Thank you for watching.